రైతన్న కష్టాలు, రైతన్న కంటి నీరు మిగిల్చిన తెలంగాణ ప్రభుత్వం. ఆదిలాబాద్ గ్రెయిన్ మార్కెట్లో ప్రభుత్వం సోయాబీన్ పంట కొనడం లేదని కన్నీరు పెట్టుకున్న రైతన్న, ప్రభుత్వం పంట కొనకపోతే పురుగుల మందు తాగి చనిపోవడమే మాకు దిక్కు. దాదాపు ఐదు లక్షల పెట్టుబడి పెట్టినా ఇప్పుడు మాయిశ్చర్ ఉంది అని కొనడం లేదు. దేవుడు వర్షాలు కురిపించి మాయిశ్చర్ వస్తే మేమేం చెయ్యాలి? ప్రభుత్వం పంట కొనుగోలు చేయకపోతే పెట్రోల్ పోసుకొని నా పంటను నా ఒంటిని తగలబెట్టుకుంటా.
ఏడిపిస్తున్నాడు.
కౌలు కట్టింది, పద్నాలుగు కౌలు కట్టింది.
అయ్య పాపం, ఏడోకు ఏడోకు ఏడో.
బాధ అనిపిస్తుంది సార్ రైతులకు ఎవరికన్నా బాధ అనిపిస్తుంది.
అవునవును.
ఏమైనా బాధ ఉంటే చెప్పు.
అంటే పద్నాలుగు ఎకరాల పంట కనీసం కొననంటుర్రు.
మరి కౌలు పడుకున్నా
కౌలు భూమి ఇంకా ఇది
మళ్ళా కౌలు.
కాకపోతే నీకు బుక్కలు చూపించాను.
ఓకే ఓకే, కౌలు కౌలు రైతు నువ్వు.
కౌలు రైతు ఎంత? మూడు లక్షల ఎనభై వేలు
మునాఫా మునాఫా
పెట్టుబడి మునాభా మూడు లక్షల ఎనభై వేలు అయ్యి పెట్టుబడికి ఎంత అయి ఉంటుంది?
మునాఫా. ఇక అది నీకు తెలియదా?
పెట్టుబడికి అంతే అవుతుంది మళ్ళీ.
ఎకరా ఎకరానికి ఎంత అయి ఉంటుంది?
దాదాపు అది ఒక లక్ష పట్టు
ఎకరానికి
ఎకరాన్ని కాదు ఇక మొత్తం.
మొత్తం మొత్తం లక్ష
అంటే పట్టుడు చేసుడు అవన్నీ.
ఐదు లక్షల దాకా అయింది.
అయితే ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
తీసుడుకు ఐదు లక్ష సార్, లక్ష రూపాయలు అది.
ఇబ్బంది ఉంది అయితే. ఏడు
చెన్ని అది ఇది అంటున్నాడు సార్, ఏం చేస్తారు?
చెన్ని పెడుతున్నా సార్, ఇక
లేకుంటే
దీనికి ఏమైనా ఉన్నాయా సార్?
కూడా చెన్ని పెడుతున్నా.
ఇగో ఒక్క లీటర్ పెట్రోల్ చేస్తా, దానికి పెట్టిస్తా, నేను పెట్టుకుంటా.
ఏ అంత పని ప్రశ్నించాలి, నువ్వు ప్రభుత్వాన్ని అడగాలి.
లేదు
మాది
ప్రభుత్వం మాకు ఏ ప్రభుత్వం ఏం చేసింది? ఏ ప్రభుత్వం కాదు సార్. నేను ఐదు లీటర్ పెట్రోల్ చేస్తా, దీనికి అగ్గి పెట్టుకుంటా, నేను ఇక్కడ వేస్తా.
మొత్తం కాంగ్రెస్ వాళ్ళు మొత్తం రైతే రాజు అంటారు.
అరే కా ఇగో పార్టీ గురించి చెప్పకు. నీకు ఇల్లు ఏమన్నా తప్పు ఉంటే మంచిది, నువ్వు ఎండబెట్టాను, కాకపోతే నువ్వు ఆరబెట్టాను, మైసరి డబ్బులు చెన్ని పట్టు, ఇంత అన్నంగా రైతు ఏం చేయమంటావు? నువ్వు షుగర్ రైతు బిడ్డవే, నువ్వు ఏం చేయాలి డాడీ చెప్పు.
ఓకే, ఇబ్బంది ఉంది అయితే మీకు.
ఇబ్బంది లేక నువ్వు నువ్వే చూడ అన్న ఈ మాల ఏమన్నా డ్యామేజ్ ఉన్నదా ఉన్నదా? నిన్ను నిన్నోటితో ఒకసారి అను.
ఓకే, ఈ యాడ్ యాడ్ ఎవరు చూసుకుంటారు ఇక్కడ? ఇక్కడ వచ్చిర్రా వాళ్ళు అధిక అధికారులు?
అధికారులు ఇలా మహేశ్వర్ ఉన్నది, ఇలా ఏమో అది ఉన్నది ఇది ఉన్నది అని ఆపిండ్లు అంతే.
అంటే మ్యాచర్ ఉందంటే నేను అనేది ఏంటంటే నువ్వైతే ఏం కలపలే కదా ఇలా,
ఏ దేవుడు కలిపిండు, దేవుడు కలిపిండు.
అంటే అర్థం కాలే.
వర్షం వర్షం పడుకు కొంచెం ఇలా తెల్లగా ఉన్నది అంతే.
అంతే, వర్షం వల్లనే నువ్వే నీ ఫాల్ట్ అయితే ఏం లేదు.
ఏ మా వాళ్ళు ఉంటే దేవుని ఒట్టు అంతే.
మరి ఎట్లా ఈ కొనకపోతే మీ పరిస్థితి ఏంది?
పరిస్థితి ఏమి, ఇక మన దగ్గర చచ్చిపోతాం.
అరే రైతువే, రాజ్యానికి వెన్నుముకలు అంటారు మిమ్మల్ని.
రైతు అంతే. నువ్వు ఆవు ఎన్ని ముక్క అంటే మీదే అంటారు, మా మోనసీలు తీసుకుంటే ఆరు లీటర్ తాగుతా.
ఎందుకు అంత బాధ ఎందుకు వచ్చింది నీకు?
అరే కొనినప్పుడు ఏం చేస్తావు సార్?
ఎన్ని రోజులు అవుతుంది నువ్వు వచ్చి?
అరే నిన్న వచ్చిన
వచ్చినావు, ఇవాళ ఏమంటారు?
ఏమో ఇయ్యాలని సంగతి తెలియదు.
మ్యాచర్ ఉందని అంటుర్రా? మరి ఏం చేయాలంట నువ్వు?
ఏం చేయ చెండు బట్ట అంటే చెండు బట్ట అంటున్నాం, ఆరబెట్టు అంటే ఆరబెట్టు అంటున్నాం. ఇక దీని అవతల ఏం చేయాలి?
ఇక్కడ మార్కెట్కి వచ్చి కూడా ఆరబెట్టాలి ఇంకా మళ్ళా.
ఇంకా ఇక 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 నువ్వు చెప్పు ఇక
వాన వాన పడడం వల్ల నీకు నష్టమైంది.
డ్యామేజ్ తీసుకున్నా చెప్పు, డ్యామేజ్ వచ్చింది.
అన్న. ఆగు, దీనికన్నా అవతల ఇగో చూడు గోలు ఉన్నాయలే మళ్ళీ. ఇక దీని అవతల ఏం చెప్పాలా
అంటే ఇప్పుడు నేను అనేది ఏంటంటే, ఇప్పుడు మీకు పంట నష్ట పరిహారం అని ఇచ్చిర్రా ప్రభుత్వం నుంచి?
చెప్పు. ఆ ప్రభుత్వం అయితే ఇడిసబెట్టి ఇక ప్రభుత్వం అయితే మార్కెట్ చెప్పు, ప్రభుత్వం అయితే ఓని పక్కకు. ఈ మార్కెట్ మాలకు ఏమన్నా
మళ్ళీ
అంటే మీ మీకు కొనాల్సింది ప్రభుత్వమే కదే.
డ్యామేజ్ ఉంటే ఆ ప్రభుత్వం కొంటున్నది కదా, మరి ఇలా ఏమున్నది? ఇది ఒక్కటే కదా.
వర్షం వల్ల వచ్చింది కాబట్టి
వర్షం మళ్ళీ పడ్డది, మన మధ్య నీళ్ళు కొట్టాలి. ఏం చేయాలి? దేవుడు చేసినది కర్మ. ఏం చేద్దాం మరి? ఏం చేద్దాం మరి?
ఇబ్బందే ఉంది రైతుల పట్ల.
బతుకు ఎట్లా?
ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది ఉంది.
అవి బతుకుని ఎట్లా చేద్దాం?
ఏం ఏమైతే మీకు నష్టపరిహారం కానీ ఏదైతే లేదు.
ఏది ఏం లేదు, ఏమంటే లేదు. మరి ఈ మాల్ ఏమైనా డ్యామేజ్ ఉంటే లాట్ నెంబర్ రాసిస్తామన్నాం, వాపస్ వస్తే మేము భరించుకుంటున్నాం. ఇక దీని అవతల ఏం మాట్లాడమంటావు సార్?
అంతేనా?
ఈ డ్యామేజ్ అని మాల ఎంత
మాలు లాట్ నంబరు ఈ ఇదే పద్నాలుగు ఎకరాలు, పద్నాలుగు.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేసినావు ఇది?
పద్నాలుగు ఎకరాలు
పద్నాలుగు ఎకరాలు.
పద్నాలుగు ఎకరాలకు.
పద్నాలుగు ఎకరాలు.